Welcome to One Nation Telugu News. Assembly ఎన్నికల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విశ్వేశ్వరరాజు, అరకు నియోజకవర్గం పార్లమెంట్ అభ్యర్థిని తనూజారాణి బుధవారం చింతపల్లిలో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి ఎన్నికల ప్రచారం చేపట్టారు. జగనన్న ఆశలతో, సంస్కరణలతో, సంక్షేమ పథకాలతో పేదరికం పారదోలి ప్రజలందరూ సమగ్ర అభివృద్ధికి అవకాశం కల్పించాలని, ఈ మేరకు ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. పెద్ద సంఖ్యలో హాజరైన కార్యకర్తలు వందల సంఖ్యలో మోటార్ సైకిళ్లతో జై జగన్ అంటూ నినాదాలు చేస్తూ ఫ్యాన్ గుర్తు జెండాలతో చింతలపల్లిలోని హనుమాన్ జంక్షన్ నుండి సంతబయలు వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. సుమారు కిలోమీటర్ దూరం పొడవునా ఈ ర్యాలీ వందల మోటార్ బైకులతో, వాహనాలతో వేలాది మంది ప్రజలు పాల్గొని జై జగన్ అంటూ నినాదాలు చేశారు.